Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను రవి. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ప్రస్తుతం నిన్న మొన్న కురిసిన వర్షాలకు చాలా వరకు ఈ మొక్కలు అనేది విపరీతంగా చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ వీడియోలో చూసారు కదా, ఈ తోటంతా చూసారు కదా, ఈ విధంగా పూర్తిగా వడలిపోయి ఉన్నట్టుండి మొత్తం టోటల్గా చనిపోవడం జరుగుతుంది. తోట మొత్తం దగ్గర దగ్గర నాలుగు ఎకరాల ల్యాండ్ మొత్తం ఈ విధంగా చనిపోతుంది. అయితే దీనికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అసలు ఇలా చనిపోయిన మొక్కలు బతుకుతాయా, నిజంగా పక్క మొక్కకు సోకుతుందా, దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటన్నది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా వరకు ఏం చేస్తుంటారంటే, ఇది విల్టు సోకింది, ఆ ఇది బతకదు, ఈ చచ్చిపోతుంది, దీనికి కాపర్ ఆక్సిక్లోరైడ్ లాంటివి డ్రెంచింగ్ చేయాలి, యూరియా పైన కొట్టుకోవాలని చెప్పి చెప్తుంటారు. నేను దీని గురించి గతంలో కూడా వీడియోలు చేయడం జరిగింది. అయితే దీంట్లో కొంచెం అందులో కొంచెం టెక్నికల్ ఇన్ఫర్మేషన్ చెప్పాను కదా, ఇందులో బేసిక్ గానే చెప్తాను, ఎందుకంటే రైతులకు అర్థం కావట్లేదు. రైతన్నకు ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్క రైతన్న కూడా యూట్యూబ్లో ఎంతసేపు ఉన్నా ఏ మందు కొట్టాలి, first combination, second combination, third dose, first dose, second dose, third dose అని చెప్పేసి బాగా ఫాలో అవుతున్నారు. ఒకటే చెప్తున్నా గుర్తుపెట్టుకున్నానా, ప్రపంచం ఇప్పుడు ఒకటి ఒకటేలాగా ఉండదు, వాతావరణం అనేది ఎప్పుడు ఒక తీరుగానే ఉండదు. ఫస్ట్ డోసులు సెకండ్ డోసులు అంటూ ఏమి ఉండవు. మనకు మొక్కకు తగ్గట్టుగా మొక్కకు ఏమేమి కావాలో అది ఇచ్చుకుంటే సరిపోద్ది, కానీ ఫస్ట్ డోసులు సెకండ్ డోసులు థర్డ్ డోసులు కాదు. ఇప్పుడు దీనికి కూడా ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ సాయిల్ అప్లికేషన్లో డ్రెంచింగ్ చేసుకోమంటారు, పైపాటుగా స్ప్రే చేసుకోమంటారు. ఇది ఇక్కడ వచ్చింది ఇది fusarium wilt కాదు. విల్టులలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి fusarium wilt, దీన్ని దీన్ని వచ్చేసి స్పీడ్ విల్ట్ లేదంటే మన para wilt అంటారు దీన్ని. ఇది ఏంటంటే మనకు మొక్క ఉన్నట్లుండి చచ్చిపోతుంది, ఉన్నట్టుండి సడన్ గా మొక్క గ్రోత్ ఆగిపోయి ఆకులు వడల్చేసి పూర్తిగా వాడి వాడిపోతుంది. అంటే అప్పటికి ఇంకా దీనికి ఇంకా ఫంగస్ సోకలేదు. మొక్క చనిపోయిన తర్వాత ఫంగస్ సోకుతుంది. చనిపోయిన తర్వాత వేరు వ్యవస్థలో ఫంగస్ ఫామ్ అయ్యి మొక్క మొక్కకు స్ప్రెడ్ అయ్యి తర్వాత మొక్కకు స్ప్రెడ్ అయ్యి అది fusarium wilt అనేది స్ప్రెడ్ అవుతుంటది. ఇప్పుడు ప్రస్తుతం ఈ మొక్కకి ఏమైందంటే మెయిన్ గా ఇది ఫుడ్ తీసుకోవడం బంద్ చేసింది. సడన్ గా ఫుడ్ తీసుకోవడం బంద్ చేయడం వల్ల ఈ మొక్క అనేది ఈ విధంగా వడలిపోయింది. ఇప్పుడు మెయిన్ గా వర్షాలు బాగా పడుతున్నట్టు ఒకటి మనకు కిరణజన్య సూర్యరశ్మి అనేది ఆగిపోవడం వల్ల కిరణజన్య సంయోగక్రియ ఆగిపోతుంది. ఆ తర్వాత మనకు నేలలో వాటర్ అనేది ఉండిపోవడం వల్ల ఇది మెయిన్ గా ఎక్కడ వస్తుంది అంటే నీళ్లు నిలబడే ప్రాంతంలో, అలాగే మనకు ఎక్కడైతే భూమి గట్టిగా ఉంటుందో, ఎవరైతే మన మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఎర్ర పొటాష్ ఎక్కువ మోతాదులో యూజ్ చేస్తారో, మెగ్నీషియం సల్ఫేట్ ఎక్కువ మోతాదులో యూజ్ చేస్తారో ఆ ఏరియాలలో ఇది ఎక్కువగా కనపడుతుంటది. మీరు ఒకసారి క్రాస్ చెక్ క్రాస్ చెక్ కూడా చేసుకోవచ్చు. ఇది ఎందుకు వస్తుంది అంటే నేల అనేది బిగుసుకుపోవడం వల్ల నేలలోకి గాలి అనేది చొచ్చుకొని పోదు. నేలలోకి గాలి అనేది చొచ్చుకోకపోవడం పోకపోవడం వల్ల అక్కడ మంచి బ్యాక్టీరియా మొత్తం చచ్చిపోతుంది. ఎనరోబిక్ ఏరోబిక్ అంటారు, ఏరోబిక్ ఎనరోబిక్ అంటారు. ఈ మంచి బ్యాక్టీరియా చనిపోవడం వల్ల మొక్క వేరు వ్యవస్థకు ఆక్సిజన్ అనేది అందదు. అప్పుడు ఆక్సిజన్ లోపం వచ్చి దీన్ని ఈ విధంగా మొక్కలు హైపాక్సియా స్ట్రెస్ అంటారు దీన్ని. హైపాక్సియా స్ట్రెస్ ఈ మొక్కకు వచ్చింది, వచ్చి వచ్చిన హైపాక్సియా స్ట్రెస్ అంటారు. ఆక్సిజన్ లోపం ఇప్పుడు కిరణజన్య సంయోగక్రియ లేకపోవడం వల్ల, ఆక్సిజన్ లేకపోవడం వల్ల మొక్కల్లో ఏటీపీలు, ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అనే ఏటీపీల రూపంలో శక్తిని స్టోర్ చేసుకుంటుందని చిన్నప్పుడు చదువుకుని ఉంటుంటారు, మీరు వినే ఉంటుంటారు. ఏటీపీ స్టోర్ అయ్యేది తగ్గిపోతుంది. ఈ ఏటీపీలు లేకపోవడం వల్ల మొక్క భూమిలో నుంచి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ లాంటి సూక్ష్మ పోషకాలను, స్థూల పోషకాలను తీసుకోలేదు. తీసుకోకపోవడం వల్ల వేరు వ్యవస్థ ఆ ఫుడ్ అనేది జామ్ అయిపోవడం వల్ల దీని యొక్క డైజెస్టివ్ సిస్టమ్ అంతా పూర్తిగా జామ్ అయిపోవడం వల్ల మొక్క కొన్ని రకాల ఎంజైమ్స్ రిలీజ్ చేస్తుంది. ఇథనాల్ లాంటి ఎంజైమ్స్ రిలీజ్ చేస్తుంది. దానివల్ల మొక్క రూట్ టిప్స్ అనేవి చచ్చిపోతాయి. ఈ రూట్ టిప్స్ చచ్చిపోవడం వల్ల మొక్క సడన్ గా వడిలిపోయి అప్పుడు దానికి ఫంగస్ వస్తుంది. ఆ ఫంగస్ రావడం వల్ల మొక్క చచ్చిపోతుంది. అయితే దీని అలాంటి సమయాలలో మనం చేయాల్సిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫంగిసైడ్తో ట్రీట్మెంట్ చేయడం కాదు, మెయిన్గా ఇలా చనిపోయిన మొక్కలు కూడా కొంతవరకు బతకడం అయితే హోమియో వల్లనే బతుకుతాయి. వేరే ఏం పెస్టిసైడ్స్ న్యూట్రియన్స్ ఏది ఇచ్చుకున్నా కూడా బతకవు. ఈ చనిపోయిన మొక్కలు బతకాలంటే హోమియోలో మనకు కార్బోవెజ్ కార్బోవెజ్ థర్టీ ఈసీ అనే ఒక మందు ఉంటుంది. దాన్ని సింగిల్గా పంపు తేడా గడుపుకొని వాడుకుంటే బతుకుతాయి. ఈ మొక్కలు కూడా చాలా వరకు బతికిన సందర్భాలు ఉన్నాయి కార్బోవెజ్ వాడుకుంటే. కాకపోతే దీన్ని వాడడానికి, హోమియో వాడడానికి కొన్ని పర్టికులర్ పద్ధతులు ఉంటాయి. ఇక మొక్క మామూలుగా బతుకున్న మొక్కలు ఇప్పుడు సడన్ గా లైట్ లైట్ గా వాడిపోయిన మొక్కలు బతకాలంటే చేయాల్సిన పని ఏంటంటే మొక్కకు మెయిన్ ఆక్సిజన్ అందించాలి. అంటే దీనికి తీసుకొచ్చి సిలిండర్ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ ఆక్సిజన్ ఏ విధంగా అందించాలంటే కాల్షియం నైట్రేట్ కానీ, పొటాషియం నైట్రేట్ కానీ, ఇలాంటి లేదంటే ఫల్విక్ యాసిడ్ కానీ, లేదంటే మేము ఇచ్చే ప్లాంట్ బూస్టర్ కానీ ఇలాంటివి స్ప్రే చేయడం వల్ల మొక్కల్లోకి ఆక్సిజన్ అనేది నైట్రేట్ల ఫామ్ నైట్రేట్ల ఫామ్లో ఉన్నది ఆక్సైడ్ ఆక్సిడైజ్ ఫామ్లో ఉన్న ఆక్సిజన్ అనేది మొక్కలోకి వెళ్ళి మొక్క నేల నుంచి పోషకాలు తీసుకోవడానికి, రూట్లో నుంచి ఈ ఎంజైమ్స్ అనేది రిలీజ్ అవ్వకుండా ఆపడానికి, ఇక్కడ సాయిల్ అప్లికేషన్లో కూడా మనం యూరియాలో కానీ ఇసుకలో కానీ స్ప్రెడర్ కలిపేసుకోవడం వల్ల, మీరు అంత దూరం పోకు వినపడదు, స్ప్రెడర్ కలిపేసుకోవడం వల్ల ఈ ఏమైందంటే ఈ నేల యొక్క స్ట్రక్చర్ అనేది లూజ్ అవుతుంది. హ్యూమిక్ యాసిడ్ వాడుకోవడం వల్ల, మనకు స్ప్రెడర్ వాడుకోవడం వల్ల నేల యొక్క స్ట్రక్చర్ అనేది లూజ్ అయ్యి వేరు వస్తే కూడా గాలి తగులుతుంది. మీకు మామూలుగా వాటర్ ఇంకిపోవడానికి స్ప్రెడర్ కలుపుకొని చల్లుకున్న దగ్గర వాటర్ ఇంకిపో ఇంకిపోవడానికి టెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. మనం స్ప్రెడర్ వాడుకున్న నేల ఒక పది రెట్లు పది ఒక పది రోజులలో ముని ఆరిపోయే నేలని స్ప్రెడర్ వాడుకుంటే ఒక రెండు రోజులనే ఆరిపోతుంది. అంత ఫాస్ట్ రికవర్ ఉంటుంది. స్ప్రెడర్ అనేది సాయిల్ అప్లికేషన్లో ఎకరానికి రెండు వందల ఎంఎల్ అంటే మా అంటే వంద రూపాయలు అవుతాయి. ఈ స్ప్రెడర్ వాడుకోవడం వల్ల ఇందులో ఉన్న సిలికాన్ అనేది రూట్ టిప్స్ని బాగు చేస్తుంది. రూట్ టిప్స్ బాగు చేసి మనకు మొక్క మళ్ళీ పూర్వస్థితికి రావడానికి యూజ్ అవుతుంది. స్ప్రెడరు, హ్యూమిక్ యాసిడ్, యూరియా కానీ ఇసుక కానీ ఈ సాయిల్ అప్లికేషన్లో ఇచ్చుకొని పైపాటుగా ఈ కాల్షియం నైట్రేట్ కానీ పొటాషియం నైట్రేట్ కానీ, కాపు దశలో ఉన్న వాటికి potassium nitrate is the best option. Potassium nitrate కానీ స్ప్రే చేసుకోండి. ఎక్కువ మొత్తాలు స్ప్రే చేసేది మెగ్నీషియం సల్ఫేట్. మెగ్నీషియం జాలొచ్చిన మొక్కలకి బాగా చేసేది అంటే మెగ్నీషియం సల్ఫేట్ చేస్తారు, లేదంటే త్రిబుల్ నైన్టీన్ చేస్తారు. ఇవి తాత్కాలిక ఉపశమనం మాత్రమే, ఆ న్యూట్రియంట్ని తీసుకోవడానికి యూజ్ అవ్వడానికి మాత్రమే తప్ప మొక్క రికవర్ అవ్వడానికి కాదు. మనకు జ్వరం వచ్చినప్పుడు గ్లూకోజ్ పెట్టినంత మాత్రాన మనిషి రికవర్ కాడు. గ్లూకోజ్తో పాటు మనం న్యూట్రియంట్ అందియాలి. సేమ్ అలాగే దీనికి మీరు ఇవి అందియడం వల్ల మొక్క తొందరగా రికవర్ అవుతుంది. ఆ తర్వాత my multi micro nutrients కానీ లేదంటే ఈ ఫల్విక్ యాసిడ్ కానీ ఇలాంటివి స్ప్రే చేసుకోవడం వల్ల ఈ మొక్కలు రికవర్ అవుతాయి. ఇక్కడ జరిగే సమస్య ఇది. ప్రతి ఒక్క రైతులకు ఒకటే చెప్తున్నా నేను, తెలుగు యువ రైతు టీం అనేది మీకు పర్ఫెక్ట్ కన్సల్టెన్స్ అందిస్తుంది. మీరు మా వీడియోలు షేర్ చేయకుండా ఏం లేదు. ఎంతసేపు ఉన్నా యూట్యూబ్ అనేది యూట్యూబ్ కాదు, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినా నాలెడ్జ్ పెంచుకునేది అలాగ ఉండాలి, అంతేగాని ఎంటర్టైన్మెంట్ కాదు. ఒకసారి మీ మీ యూట్యూబ్ హిస్టరీని, గూగుల్ హిస్టరీని చెక్ చేసుకోండి. వ్యవసాయంలో మార్పు రావాలి, ఏ రైతుకు మద్దతు ధర రావాలి, ఇవన్నీ కాదు రావాల్సింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఎంతసేపు ఎంటర్టైన్మెంట్ మీడియాలో నాలుగు గ్రాఫిక్స్ ఉన్న వీడియోలు కాదు చూ చూడాల్సింది. ఎంటర్టైన్మెంట్ ఎడ్యుకేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
మనకు యూట్యూబ్లో పడాల గౌతమ్ లాంటి వాళ్ళు చాలా మంది నేను బాగా అబ్జర్వ్ చేస్తుంటాను. వాళ్ళ దాన్ని చూస్తే నిండా రెండు వేలు మూడు వేల వ్యూస్ కూడా రావు. ఏంటంటే వాళ్ళ మొత్తం ఎంతో ఎక్స్పెరిమెంటల్గా చేస్తారు. నేననే కాదు, వాళ్ళ వాళ్ళే కూడా ఎంతో ఎక్స్పెరిమెంటల్గా ఉంటాయి. కానీ వాళ్ళ వీడియోస్ నువ్వులు పట్టించుకోరు. అదే first dose, second dose, third dose అని పెడితే ఎగబడి ఎగబడి చూస్తున్నారు. ఏమిటి మందులు మందుల షాపులో మీ దగ్గర ఉన్న మందుల షాపు కాడిపోయినా కూడా గయ్యే డోసులు చెప్తాడు. ఫస్ట్ డోస్ అంటాడు, సెకండ్ డోస్ అంటాడు, థర్డ్ డోస్ అంటాడు. అంత మాత్రం యూట్యూబ్లో చూడడం ఎందుకు నువ్వు నేర్చుకోవడానికి కాకపోతే? ఎంతసేపు నా ఒకటే చెప్తున్నాను, మెయిన్గా మీకు నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్, కానీ మా డోసులు కాదు. ఈ విధంగా చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రైతు సక్సెస్ అవుతాడు. ఎప్పుడైతే మీరు డోసుల మీద డిపెండ్ అవుతారో, ఈ సంవత్సరం నేను ప్రతి ఒక్క రైతున చెప్తున్నా, ఈ రైతు నాకు తెలిసినంత వరకు అయితే ఎంత పెట్టుబడి పెట్టుంటాడో పాపం, ఎంత పెట్టుబడి పెట్టుంటాడో, మొక్కలు ఈ స్థాయికి వచ్చినాయంటే నాలుగు దగ్గర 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 మూడు మూడు రెండు మూడు సార్లు పిండేసి ఉంటాడు, నాలుగైదు సార్లు మందు కొట్టుంటాడు. ఈ రోజు ఈ తోటంతా చచ్చిపోయింది. ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఒక పదివేలకు మించి ఈయనకు నష్టపరిహారం లేదు. ఈయన పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించుకోండి. పెట్టుబడి పెట్టే ముందు ఒకసారి ఆలోచించుకోండి. అనవసరంగా ఆదని ఈదని ఈదని అదని ఇప్పుడు నాకు తెలిసి కాపరాక్సి క్లోరైడ్ కూడా రేపు పొద్దున తెచ్చి చల్తాడు ఈయన. చల్ రేపు రేపు అవి కూడా దండగా పైసలు ఎనిమిది వందల రూపాయలు అవి కూడా దండగా ఎకరానికి. కాబట్టి ప్రతి ఒక్క రైతన్నకు నేను చెప్పేది ఏంటంటే పెట్టుబడి తగ్గినప్పుడే రైతు బాగుపడతాడు. మీరు మీరు నాశనం అయితే ఎవడు వచ్చి మిమ్మల్ని బాగుపెట్టాడు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఇది ఇది మనసులో పెట్టుకోండి. మనసులో పెట్టుకొని తెలివితో మొక్కకి ఏది అవసరమో అదే ఇచ్చుకుంటూ పెట్టుబడిని తగ్గించుకుంటూ అభ్యున్నతితో ముందుకు పోతే సక్సెస్ అవుతాం తప్ప ఏదో యూట్యూబ్లలో చూసి మందులు కొట్టినంత మాత్రాన రైతు అయితే ఎప్పటికీ సక్సెస్ కాడు. యూట్యూబ్లో చూసి వ్యవసాయం చేసే రైతు ఎప్పటికీ సక్సెస్ కాడు. ఈ మెయిన్గా ఈ first dose, second dose, third dose అని చూసే రైతు ఇంకెప్పటికీ సక్సెస్ కాడు. నేనైతే బాగా బరాబర్ చెప్తాను. ఎందుకంటే ఒక్క ప్రకృతి వైపరీత్యం వస్తే ఎంత బాధ ఉంటుందో నేను అనుభవించాను గతంలో. నాకు బోర్లు ఎండిపోయి పొలం ఎండిపోతే, చేతికొచ్చిన పొలం ఎండిపోతే నేను పెట్టిన ముప్పై వేలకే నాకు మనసు తరుక్కుపోయింది. ఏంది ముప్పై వేలు వృధాగా పోయినాయి. కానీ కాబట్టి ప్రతి ఒక్క రైతన్న దీన్ని అర్థం చేసుకోవడానికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్.